విమర్శకు దారితీస్తున్నాయి. ప్రతిపక్షాలు కూడా ప్రశ్నిస్తున్నాయి, దౌత్య నిపుణులు కూడా ఎందుకు అంత హడావుడి పడుతున్నాము, ట్రంప్ ఎలాంటి వాడో తెలిసిన తర్వాత కూడా మనం ఎందుకు ఇంత హడావుడి పడుతున్నాము, కొంచెం మన ఆత్మగౌరవం నిలబెట్టుకునే విధంగా గట్టిగా ఉండాలి కదా అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది.
సార్, జగన్పై షర్మిల సంచలన కామెంట్స్ ఎలా చూడాలి?
ఎలా చూడాలి? అన్నా చెల్లెళ్ళ తగాదలాగా చూడాలి. అని కొత్త కొత్త విషయం అయితే కదా, వాళ్ళిద్దరూ ఎప్పుడు ఇప్పుడు కొత్త తాజా సంచలనం ఏంటి,
బయట ఉన్నదమ్మా, బయట ప్లే చేయండి షర్మిల గారు. రాజకీయ వ్యభిచారిగా పోలుస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని.
ఏ విషయంలో అండి?
ఇక బయట ప్లే చేస్తారు.
మీ పార్టీకి ఇక మీకు ఐడియాలజీ ఎక్కడ మిగిలింది? మీ పార్టీకి ఒక అజెండా, ఒక జెండా అంటూ ఎక్కడ మిగిలింది? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నది రాజకీయ వ్యభిచారం కాదా? ప్రజలను ఎందుకు మభ్యపెడుతున్నారు? మీరు కూడా అక్రమ పొత్తు పెట్టుకొని అదే బీజేపీ కూటమిలో చేరిపోలేదా? మీరు కూటమిలోనే ఉన్నారు ఈరోజు. మీకు అర్థమవుతుందో లేదో కానీ ప్రజలకు మాత్రం అర్థమవుతుంది. ఈరోజు బీజేపీలో ఒక తెలుగుదేశం, ఒక జనసేన మాత్రమే లేదు కూటమిలో. బీజేపీతో పాటు వైసీపీ కూడా ఉంది. కూటమిలో అఫీషియల్గా వైసీపీ కూడా చేరిపోయింది. మరి ప్రజలను ఎందుకు మభ్యపెడుతున్నారో జనాలకు సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా మీకు దమ్ముంటే అవును మేం బీజేపీకి తోక పార్టీయే, తొత్తు పార్టీయే అని జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోవాలి. లేదు ఒప్పుకోలేను, నాకు ఆ ధైర్యం లేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేతి మీద బీజేపీ అని పచ్చబొట్టు వేయించుకోండి. అప్పుడు మీరు చెప్పకపోయినా మీరు చెయ్యి ఎత్తితే చాలు, మీరు బీజేపీలో చేరిపోయారు అని ప్రజలకు క్లారిటీ అయినా ఉంటుంది. అసలు అరే పక్కన బీఆర్ఎస్ పార్టీ ఉంది, కనీసం వాళ్ళు ఎవరికీ ఓటేయకుండా అబ్స్టైన్ అయినా అయ్యారు. ఆ మాత్రం ఇంగితం కూడా లేకపోయింది వైసీపీకి. రాజశేఖర రెడ్డి గారి కొడుకు అయ్యుండి ఆర్ఎస్ఎస్ అభ్యర్థికి మద్దతు ఇచ్చారు అంటే ఎంత సిగ్గుచేటు. చరిత్రలో రాజశేఖర రెడ్డి గారి ఛాతిలో కత్తితో పొడిచిన వాళ్ళగా మిగిలిపోతారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఏంటి సార్ షర్మిల గారు ఎంత స్ట్రాంగ్గా అటాక్ ఇస్తున్నారు?
షర్మిల గారు ఇలా కాకుండా ఎలాగైనా మాట్లాడు. ఒకటండి, రాజకీయంగా ఆమె చెప్పిన దాంట్లో పొరపాటు నేను కూడా మీకు చాలాసార్లు చెప్పాను, బీఆర్ఎస్ చేసినట్టుగా వైసీపీ కూడా చేస్తుండొచ్చు, కానీ ఆ అవకాశమే లేదు.
అవును,
ఖచ్చితంగా వైసీపీ అన్నది నూటికి నూరు పాళ్ళు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సిపి రాధాకృష్ణను బలపరచడమే కాదు, ఓవర్ యాక్షన్ కూడా చేశారు. వాళ్ళు అక్కడికి వెళ్ళి ముందుగానే శుభాకాంక్షలు చెప్పొచ్చారు. మళ్ళీ ఓటింగ్లో పాల్గొన్న తర్వాత వైవి సుబ్బారెడ్డి బయటకు వచ్చి మేమందరం ఓటేసామని మరీ మరీ చెప్పారు. ఒక ముక్కలో చెప్పాలంటే తెలుగుదేశం కంటే మేమే సన్నిహితంగా ఉన్నాము బీజేపీకి, మోదీ ఇప్పటికి కూడా మా జగన్తో హాట్లైన్లో టచ్లో ఉన్నారు అని చెప్పడానికి వైసీపీ చాలా హడావుడి పడింది.
తప్పకుండా షర్మిల కాంగ్రెస్ నాయకురాలుగా, రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఆ విషయాలు చెప్పొచ్చు. ఆ చెప్పిన దాంట్లో భాష అంటారా, ఓకే, మీరు ఆ విషయం అధికారికంగా ఒప్పుకోకపోతే, అంటే మీరు బీజేపీతో ఉన్నానని చెప్పకుండా బీజేపీకి ఓటేస్తే దాన్ని ఈ విధంగా రాజకీయ వ్యభిచారం అంటారని ఆమె అంటున్నారు. రాజకీయ పరిభాషలో అలా అంటారు, అందులో ఇంకేమీ పెద్ద అభ్యంతరం లేదు. కానీ వైసీపీ వాళ్ళే కాదు, కాంగ్రెస్ వాళ్ళు కూడా కొంతమంది షర్మిలను అంటుంటారు, మీరు జగన్ మీద ఫోకస్ పెట్టినంతగా ఇక్కడ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలో బీజేపీ కూడిన ప్రభుత్వం ఉంటే దాని మీద ఎందుకు పెట్టడం లేదు అని వాళ్ళ నాయకులు కొంతమంది ఢిల్లీ వెళ్ళి మరీ ఫిర్యాదు చేసి వచ్చారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కార్యాచరణలో కూడా ఏమైనా మార్పు వస్తుందో ఈ అంశాన్ని వాళ్ళు హైలైట్ చేస్తే, అంటే ఈ రాహుల్ ఐటమ్ ఉంటుంది, వీళ్ళ అంశాన్ని కనుక హైలైట్ చేసి నిజంగా బీజేపీ, ఇప్పుడు లోకేష్ మొన్న మాట్లాడారు ఏమని, మేము బీజేపీకి మద్దతు ఇవ్వడం రాష్ట్రానికి నిధుల కోసం కాదు, ఈ రెండు వేర్వేరు విషయాలు అన్నారు. ఎందుకు అలా అనాల్సి వచ్చింది అంటే రాష్ట్రానికి ఏం చేయకపోయినా బీజేపీతో మేము ఇలాగే ఉంటామని వాళ్ళు చెప్తుంటే, ఉంటాము ఉన్నామని చెప్పకుండా వాళ్ళు ఉంటుంటే అసలు ఈ రాష్ట్రానికి బీఆర్ఎస్ కూడా తటస్థంగా ఉంది. సో ఏ తర్వాత ప్రాంతీయ పార్టీలన్నీ జనసేన ఒకవైపు, వీళ్ళందరూ బీజేపీతో కట్టకట్టుకొని ఊరేగడం అన్నది ఖచ్చితంగా ఒక రాజకీయమైన ఇబ్బందిని, రాష్ట్రానికి నష్టాన్ని తెచ్చిపెడుతుంది. అందులో రెండో అభిప్రాయం ఇంకేమీ లేదు. ఎవరో నిన్ననే అన్నారు ముఖ్యమైన నాయకులు ఎవరో, నాకు గుర్తు రావట్లేదు, ఏపీ బీజేపీ శాఖను చంద్రబాబు నాయుడుకు వీరు తాకట్టు పెట్టారని బీజేపీ అనుకూలులు కొంతమంది విమర్శిస్తున్నారు. రాజాసింగ్ ఇక్కడ విమర్శిస్తున్నారు. అంటే రాజకీయ పార్టీల మధ్య ఆ సైద్ధాంతికమైన భావజాలపరమైన రేఖలు చెరిగిపోయి ఆ నాయకులను బట్టి, ఆ కుటుంబాలను బట్టి, వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి నడుస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఏపీ బీజేపీ ఎలాంటి విమర్శలు చేయటం లేదు, మీరు తాకట్టు పెట్టారు అని వీళ్ళు విమర్శిస్తున్నారు. పేర్ని నాని మరి వాళ్ళ పార్టీ వెళ్ళి బీజేపీకి, అంటే బీజేపీతో వైసీపీ కలవడాన్ని షర్మిల విమర్శించారు ఇప్పుడు, that's right. నిన్న రాఘవులు కూడా సిపిఎం నాయకుడు ఆయన కూడా విమర్శించారు. కానీ పేర్ని నాని ఏం విమర్శిస్తున్నారంటే బీజేపీ తెలుగుదేశాన్ని విమర్శించే, తెలుగుదేశాన్ని ఎలా విమర్శిస్తుంది, ఎన్డీఏలోనే వాళ్ళు భాగస్వాములుగా ఉన్నారు కాబట్టి, అంటే బీజేపీ పెరగడం లేదు, తెలుగుదేశానికి లోబడిపోతుందని చెప్తున్నారు. ఈ రాజకీయాలు తెలుగు తల్లికి తప్ప మామూలు వాళ్ళకి అర్థమయ్యే పరిస్థితి, ఆమె కన్నా అర్థం అవుతాయో లేదో తెలియదు. ప్రాంతీయ పార్టీలు ఇంతగా లోబడిపోవాల్సిన అవసరం లేదు, జగన్ అయినా చంద్రబాబు నాయుడు అయినా.
సార్ రాహుల్ సోనియాల టార్గెట్, కోర్టుల్లో చుక్కెదురు.
ఈ ఎన్నికల సంఘానికి సంబంధించిన అంశాల్లో సోనియా గాంధీకి ఆమె భారత పౌరసత్వం తీసుకోకముందే ఆమె ఓటు పొందారు అని ఢిల్లీ కోర్టులో, స్థానిక కోర్టులో కేసు వేశారు. ఆ కేసు వేసిన వాళ్ళు కూడా పాలకపక్ష ఒక bar council, Delhi bar council vice president వేసాడు. అంటే మామూలుగా వేరు కదా, వాళ్ళు ఈ విషయాలు తెలిసిన వాళ్ళే. దాని మీద కోర్టు నిన్న దాన్ని తిరస్కరించింది. మీరు ఇష్టం వచ్చినట్టుగా ఆరోపణలు చేసేస్తే ఎలా కుదురుతుంది, 1980 నాటి మాట ఇది. ఓటర్గా చేరడం, పౌరులైతేనే ఓటు ఉండాలని భారత రాజ్యాంగం చెప్పడం లేదు, అదొక విషయం. కోర్టు అంత లోపలికి కూడా పోలేదు. మీరు మాలిఫైడ్ ఇంటెన్షన్తో ఈ కేసు వేశారు కాబట్టి మేము దీన్ని తోసిపుచ్చుతున్నాము అన్నారు. కానీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వీళ్ళ విదేశీయత, వీళ్ళు దేశానికి విశ్వాసంగా లేరు అని చెప్పడం టార్గెట్గా చేసుకొని ఇది చాలా పెద్ద ఎత్తున ఒక తతంగంలాగా సాగుతుందనమాట. ఎంతవరకు అంటే వర్మ, నిన్ననే బీజేపీ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్లో వాళ్ళ ప్రతినిధి ఒక ఆయన పెట్టాడు. ఏమంటే రాహుల్ గాంధీ ఓట్ చోరీ నినాదం ఇవ్వడము, దాని మీద ఉద్యమం చేయటం అన్నది విదేశాల నుంచి వచ్చిన సమాచారం ప్రకారం చేస్తున్నాడట. ఇన్ఫర్మేషన్ దీని అంతటికీ కూడా గైడెన్స్ విదేశాల నుంచి తీసుకొని రాహుల్ గాంధీ చేస్తున్నాడు. సిగ్గుచేటు, దేశ విషయాల మీద విదేశాల దగ్గర తీసుకుంటున్నారు. మీరు ఇంతకుముందు కూడా ఆపరేషన్ సింధూర్ అప్పుడు కూడా వాళ్ళు ఇలాంటి ఆరోపణలు చేశారు. అంటే వాళ్ళ దేశీయతను, వాళ్ళ యొక్క దేశభక్తిని కూడా ప్రశ్నించి టార్గెట్గా చేసుకున్న ఒక పెద్ద ప్రయత్నం. దీనికి మద్దతుగా కీలకమైంది ఈరోజు మన మీడియాలో ఇంకా అంతగా హైలైట్ కాలేదు. రాహుల్ గాంధీ విదేశాలకు వెళ్తున్నప్పుడు ఎక్కడికి వెళ్తున్నానో మాకు చెప్పడం లేదు, మళ్ళీ భద్రతా లోపం అంటున్నారు. ఇప్పటికి 6 సార్లు ఆయన విదేశాలకు వెళ్ళినప్పుడు సిఆర్పిఎఫ్ ఆయన భద్రతా బాధ్యతలు చూస్తుంది. ఆయనకు Z+ category భద్రత ఉంటుంది. నిజంగా ఆ కుటుంబంలో చాలామంది చనిపోయారు కాబట్టి. కానీ సిఆర్పిఎఫ్ డైరెక్టర్ ఎవరో ఆయన లేఖ రాస్తూ, మీరు చెప్పకుండా వెళ్తున్నారు, దానివల్ల మేము భద్రత కల్పించలేకపోతున్నాము, భద్రతకు ముప్పు మాకు ఆందోళనగా ఉంది అని రాహుల్ గాంధీకి రాసి మల్లికార్జున్ ఖర్గే కూడా రాశారు. బాగానే ఉంది, రాశారు, ఓకే, వాళ్ళ బాధ్యత. కానీ అది మీడియా కూడా విడుదల చేశారు. అంటే భద్రతకు సంబంధించిన అంశము టాప్ లెవెల్లో మీరు రాస్తే అంత అర్జెంటుగా వాళ్ళు ఏమీ స్పందించకముందే మీరు మీడియాకు విడుదల చేయటం ఏంటి? ఇప్పుడు విదేశాల నుంచి సమాచారం వస్తుంది అని బీజేపీ చేస్తున్న వాదన. అదే సమయంలో సిఆర్పిఎఫ్ మీరు మాకు చెప్పకుండా అంటే ఏంటి, మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి ఎవరెవరినో కలుసుకొని వస్తున్నారు. మీరు లండన్ వెళ్ళారు, మీరు ఇటలీ వెళ్ళారు, మీరు న్యూయార్క్ వెళ్ళారు అంటే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ప్రత్యారోపణ చేసింది. మీరు మమ్మల్ని, రాహుల్ గాంధీ మిమ్మల్ని నిలదీస్తున్నాడు కాబట్టి మీరు టార్గెట్గా చేసుకొని ఒక కొత్త అభాండం సృష్టిస్తున్నారు. మీకు ఆయన భద్రతే మీ ఉద్దేశం అయితే మీరు భద్రత ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపి ఉండాలి. ఏకకాలంలో మీరు మాకు పంపించారు, మీడియాకు కూడా పంపించారు. కాబట్టి రాహుల్ గాంధీకి ఏదో విదేశీ సంబంధాలు ఉన్నాయని ఆయనకి ఏదో అంటగట్టడానికి, ఆయన మీద ఆయనకేదో కళంకం ఆపాదించడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు స్పందించారు. ఖర్గే కూడా మాట్లాడారు. నిజంగా ఇదైతే దురదృష్టకరమైంది. ఎందుకంటే మోదీ అయ్యేది, మోదీకి ట్రంప్కు ఫ్రెండ్షిప్ అని ఎవరైనా అంటారు, కానీ మోదీ ట్రంప్తో అని ఎవరు అన్నారు కదా. భారతదేశ నాయకులు ఎవరినైనా కానీ చాలా తేలిగ్గా మీరు విదేశాల నుంచి అమ్ముడు పోయారు లేదా విదేశాల నుంచి తెచ్చుకుంటున్నారు, విధానాలు వేరు. కాబట్టి రాహుల్ను టార్గెట్ చేయడం మటుకు బాగా పెరిగింది. ఎందుకంటే మోదీతో ముఖాముఖి ఢీకొనే పరిస్థితి రాహుల్ గాంధీకే ఉంది కాబట్టి బీజేపీ చాలా తీవ్ర స్థాయిలో ఈ పని చేస్తూ ఉంది అని కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. ఈ సిఆర్పిఎఫ్ ఇప్పుడు రాసిన తాజా లేఖ వల్ల ఇది మరింత వివాదమయ్యే అవకాశం కనిపిస్తుంది.
Yes sir, thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Stay tuned to Frankly News.